ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మన అనుదిన విశ్వాస, ఆధ్యాత్మిక, నైతిక, సామాజిక జీవితాలను పునరుద్ధరించగలిగిన, పునరాలోచనలోనికి నడిపించగలిగిన, మనల్ని మనం పరిశీలించుకొని సరిదిద్దే ఆలోచనలను అందించగలిగిన దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అదే రీతిగా ఈ విధముగా అనుదినము దేవుని వాగ్దానములను మీతో పంచుకొనుటకు దేవుడు నాకు అనుగ్రహిస్తున్నటువంటి ఈ నడిపింపును బట్టి దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు దేవుని వాగ్దానములు అనే వాక్య ధ్యానములు అనేకులకు అందించబడాలని ప్రార్థనాపూర్వకంగా మనవి చేస్తూ, వీలైతే అనేకులకు షేర్ చేయండి. ఈ వాక్య ధ్యానములు వింటున్నటువంటి మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఈ యొక్క వాగ్దాన వాక్య ధ్యానముల కొరకు ప్రార్థనాపూర్వకంగా ప్రోత్సహించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనము. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచినవాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని యొక్క సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది, దానిని సర్వ మానవులు ఏ విధమైనటువంటి గ్రహింపుతో గ్రహించాల్సిన అవసరత ఉన్నది అనేది బయలుపరచబడుట ఇక్కడ గమనించగలము. రెండు విషయాలు ఇక్కడ ఆలోచింపచేస్తూ ఉన్నవి. మొదటిది శోధనలు సహించుట, రెండవది సహించినటువంటి దానికి ప్రతిఫలము జీవ కిరీటము. ఈ రెండు మాటలు ఇక్కడ మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నవి. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు సగటు మానవులలో కొంతమంది జీవితాలను మనం పరిశీలించుకున్నప్పుడు తన ముందున్నటువంటి సవాళ్లను, ఎంతో గొప్పవిగా చూస్తూ వాటిని జయించలేనటువంటి సమాజముగా, రెండవది తన ముందున్నటువంటి సవాలు ఎంత గొప్పదైనా ఒక విజయవంతంగా దాన్ని సాధించడానికి, పూర్తి చేయడానికి సాధన సలుపుతున్నటువంటి సమాజము. రెండు రకాలుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎగ్జాంపుల్గా ప్రస్తుత దినాలలో మనం చూసినప్పుడు ఈ ఆధునిక యుగంలో టెక్నాలజీ అనేది, IT రంగము అనేది మనం చూస్తూ ఉంటున్నామండి. ప్యాకేజ్ అనేది ఇస్తూ ఉంటున్నారు. ఇదిగో ఈ సంవత్సర కాలానికి ఇంత నీకు ప్యాకేజ్, నీ వరకు ఇది, దీన్ని కంప్లీట్ చేస్తే నీకు ఇంత వేతనం ఇస్తాం అని ఒక ప్రాజెక్టును ఇవ్వడం జరుగుతుంది. జరిగినప్పుడు దాన్ని పూర్తి చేయడానికి ఎంతో శ్రమపడి, ఎంతో క్రమశిక్షణ కలిగి, ఎంతో సమయాన్ని వెచ్చించి దాన్ని పూర్తి చేయగలుగుతున్నాడు మానవుడు. చాలా సంతోషం. కానీ దురదృష్టం ఏంటంటే ఇట్లాంటి సవాళ్ళను ఎదుర్కోగలిగిన, ఎలాంటి ప్రాజెక్ట్ ఇచ్చినా దాన్ని పూర్తి చేయగలిగినటువంటి మానవుడు జీవిత ప్రయాణములో ఓడిపోతున్నాడండి. జీవిత విలువలను కోల్పోవడంలో ఓడిపోతున్నాడు. అనగా జీవిత విలువలను కాపాడుకోవడంలో కోల్పోతూ ఉంటున్నాడు. ఈ విధమైనటువంటి జీవితము ఏది చెప్పినా చేయగలిగిన స్థితిలో ఎదిగినటువంటి మానవుడు తన ప్రాణాన్ని, తన విలువను, కుటుంబ గౌరవాన్ని, తన జీవితాన్ని సంరక్షించుకోవడంలో ఎదురయ్యేటటువంటి సమస్యలకు కానీ, ఎదురయ్యేటటువంటి పరిస్థితులకు కానీ, జీవితంలో, కుటుంబంలో సమస్యలు లేదా సమాజంలో ఎదురయ్యేటటువంటి సమస్యలు ఎదుర్కోవడంలో విఫలమవుతున్నాడు అనేది చెప్పక తప్పదు. ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాడు అంటే, ఈరోజు మంచి మంచి విద్యావేత్తలు, మంచి మంచి జ్ఞానం కలిగిన వారు, మంచి కుటుంబాల్లో జన్మించినటువంటి వారు, లేదా మంచి తల్లిదండ్రుల క్రమశిక్షణలో పెరిగినటువంటి పిల్లలు ఎంతమంది చెడు వ్యసనాలకు, ఎంతమంది జీవితంలో ఓడిపోయినాము అనే బ్రతుకుకు, ఎంతమంది త్రాగుడుకు, తిరుగుడుకు, గొడవలకు, హింసలకు, ఎంత అవమానకరమైనటువంటి జీవితానికి దిగజారుతున్నారో ఇది జగమెరిగిన సత్యమండి. ఈరోజు ఎందుకు జ్ఞాపకం చేయాల్సి వస్తుంది అంటే, ఎంతోమంది తల్లిదండ్రులు ఎంతో భక్తి భయము కలిగి అహర్నిశలు కష్టపడి తమ పిల్లలను మంచి ప్రయోజకులుగా చూడాలి అని డబ్బు సంపాదించడములు కావచ్చు, ఆస్తులు సంపాదించడము కావచ్చు, అనేక విధములైనటువంటి క్షేమకరమైనటువంటి భద్రతను ఇవ్వడంలో కావచ్చు, వారు కష్టపడి సంపాదిస్తే ఇదిగో క్రమశిక్షణ కోల్పోయినటువంటి పిల్లలుగా, క్రమశిక్షణ లేనటువంటి విధంగా ప్రవర్తిస్తూ, ఇదిగో నా జీవితంలో ఇది నేను సాధించలేకపోయానే, ఇదిగో ఇది జీవితంలో ఇది ఓడిపోయినానే, నేను విద్యలో ఓడిపోయినాను, నేను సమాజంలో ఓడిపోయినాను, నేను లేకుంటే ఒక స్త్రీ దగ్గర ఓడిపోయినాను, ఒక పురుషుని దగ్గర ఓడిపోయినాను, నేను ఈ కష్టం పడలేను, అయ్యో నన్ను అవమానించినారు కదా, నన్ను నిందించినారు కదా, నన్ను ఏలనగా మాట్లాడుతున్నారు కదా, నన్ను చిన్న చూపు చూస్తున్నారు కదా అని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మానసిక క్రమశిక్షణ కోల్పోయి ఎంతోమంది తాగుబోతులు అవుతున్నారండి. ఎంతోమంది డబ్బును వృధా ఖర్చు చేస్తున్నటువంటి వారు ఉంటున్నారండి. ఇదన్నిటికీ కారణము మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రియమైన స్నేహితుడా, స్నేహితురాలా, నీవు అన్ని సాధిస్తూ ఉండవచ్చు, కానీ నీ జీవితంలో, నా జీవితంలో ఎదురయ్యే సమస్యను జయించే శక్తి మనకున్నదా? ఈరోజు చిన్న చిన్న విషయాలకే కుటుంబాలు విడిపోతున్నాయి. చిన్న చిన్న విషయాలకే పంచాదులు పెట్టేస్తున్నారు. చిన్న చిన్న విషయాలకే జైళ్ళకు వెళుతూ ఉన్నారు. చిన్న చిన్న విషయాలకే చంపుకుంటూ ఉన్నారు. ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి లోపం ఏంటి? ఎంత మన దౌర్భాగ్య పరిస్థితికి మనం వెళ్ళిపోయినాం, మనం ఎదుర్కోవడంలో ఎంత విఫలమవుతున్నాం అనేది ఆలోచింపజేస్తుంది అని జ్ఞాపకం చేయడానికి సంతోషిస్తూ ఉంటున్నాను. ఇలాంటి సందర్భంలో, ఇలాంటి పరిస్థితులు జరుగుతూ ఉండగా, ఓడిపోతూ ఉండగా, సమస్యను పెద్దగా చూస్తూ ఉండగా, చెడు వ్యసనాలకు అలవాటు పడుతూ ఉండగా, జీవితము వ్యర్థమైపోతున్నటువంటి సందర్భంలో ఈ దిన వాగ్దానం మనతో జ్ఞాపకం చేస్తుంది అని తెలుసా? యాకోబు తన పత్రికలో రాస్తూ ఉంటున్నాడు, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించిన వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. ఇక్కడ నిలవడం నేర్చుకోవాలి. అది ఎంత అవమానకరము కావచ్చు, ఎంత గొప్పదైనా కావచ్చు, ఎంత గొప్ప సమస్యనైనా కావచ్చు, నీకంటే నాకంటే మానవుని కంటే సమస్య గొప్పది కాదు. ఒక సందర్భము నిన్ను అవమానిస్తుండొచ్చు, ఇంకో సందర్భము నిన్ను నిలబెడుతుంది. ఒక సందర్భము ఏం చేతగాని వాడుగా ఉంటుండొచ్చు, ఇంకో సందర్భము నిన్ను చేతనయ్యే వానిగా చేస్తుంది. ఎగ్జాంపుల్గా నేను జ్ఞాపకం చేస్తున్నాను, బైబిల్ గ్రంథంలో ఇచ్చినటువంటి కొంతమంది వ్యక్తుల జీవితాలను. యోసేపు జీవితం మీరు చూడండి, సొంత అన్నలే అమ్మేసినారండి ఓర్వలేక.
సొంత అన్నలే అమ్మేస్తే కొనుక్కొని వెళ్ళినటువంటి వాడు ఆ దేశంలో కూడా ఆయన ఎదుగుదలను చూడలేక, ఆయన ఫలిస్తున్నటువంటి ఎదుగుతున్నటువంటి విధానాన్ని ఓర్వలేక ఆయనను చెరసాల పాలు చేసినటువంటి వ్యక్తులు. ఆయన ఏమనుకోవాలా? నేను తాగుబోతునైపోతాను, నేను తిరుగుబోతునైతాను, లేదా వీళ్ళని చంపేస్తాను, నన్ను అన్యాయంగా జైల్లో వేసిరని ఆయన అలాంటి ఆలోచన చేయలేదు. ఈరోజు మనం చిన్న చిన్న సమస్యలకే తాగుబోతులుగా, తిరుగుబోతులుగా, కుటుంబాన్ని పట్టించుకోనటువంటి వ్యక్తులుగా, కుటుంబ విలువలను కాపాడుకోలేనటువంటి వ్యక్తులుగా, తల్లిదండ్రుల గౌరవ మర్యాదలను కాపాడలేనటువంటి వ్యక్తులుగా మనం ఈరోజు దిగజారుతున్నటువంటి వేళ ఇదిగో యోసేపును ఒకసారి చూడండి. ఎన్ని హింసలకు గురైనాడు, ఎన్ని దాడులకు గురైనాడు, సొంత కుటుంబమే ఆయన వెలివేస్తుంది. రెండో విషయాన్ని మీరు చూడండి, దానియేలు జీవితం. ఎవరికి అన్యాయం చేయలేదండి. తన భక్తిలో, తన విశ్వాసంలో ఎదుగుతున్నాడు. దేవుని అందరి భయభక్తులు కలిగినటువంటి నీతి జీవితం జీవిస్తూ ఉంటున్నాడు. ఈ అపవిత్రతను అంటుకోకుండా బ్రతుకుతూ ఉంటున్నాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు, ఈ పాపపు భోజనం మాకొద్దు, ఈ పాపపు త్రాగుబోతుతనం మాకొద్దు, మేము పవిత్రులుగా బ్రతుకుతాము అంటేనే తీసుకొని వెళ్ళి అగ్నిగుండంలో పడేసినారండి. కానీ అక్కడ కూడా సమస్య ఇది కదా అని వాళ్ళు ఓడిపోలేరు, వాళ్ళు చెడుకు అలవాటు కాలేరు. ఈరోజు ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎందుకు నీ జీవితాన్ని, ఎందుకు మన జీవితాలను మనం పాడు చేసుకోవాలా? ఒక అందమైన కుటుంబాన్ని దేవుడిచ్చినాడు, ఒక అందమైన భార్య బిడ్డలను దేవుడిచ్చినాడు, ఒక అందమైన తల్లిదండ్రులను దేవుడిచ్చినాడు, ఒక అందమైన సమాజాన్ని దేవుడిచ్చినాడు. అందరితో కలిసిమెలిసి ఒకరి పట్ల ఒకరు గౌరవ మర్యాదలతో బ్రతకాలని ఇంత గొప్ప సృష్టిని దేవుడు మనకిస్తే మన జీవితాలను మన చేతులారా ఇదిగో ఇస్కరియోతు యూదా వలె మనల్ని మనం పాడు చేసుకుంటూ ఉంటున్నామేమో. యేసుక్రీస్తు కూడా ఇస్కరియోతు యూదాను నమ్మినాడండి, కానీ ఆయన అమ్మేసినాడు. కానీ యేసయ్య సమస్యగా చూసుకోలేడు దాన్ని, దాన్ని జయించాలని ఆయనకు అవకాశం ఇస్తున్నాడు. ఇదిగో నన్ను అమ్మేవాడు మీ దగ్గరనే ఉన్నాడు. ఈరోజు దేవుని వాక్యం కూడా అంటుంది, ఇదిగో ఓడిపోయేవాడు, ఇదిగో ప్రాణాన్ని నాశనం చేసుకునేవాడు, ఇదిగో జీవితాన్ని వ్యర్థపరుచుకునేవాడు, ఇదిగో కుటుంబ విలువలను దిగజార్చేవాడు, ఇదిగో మానవ సమాజానికి విఘాతం కలిగించేవాడు, ఇదిగో నా దగ్గరనే ఉన్నాడు అని అన్నప్పుడు ఒకవేళ మనము ప్రతిస్పందిస్తే ఆ పరిస్థితులను బయటికి రాగలమేమో. ఒకవేళ ప్రతిస్పందించకపోతే శాశ్వతంగా ఇస్కరియోతు యూదా వలె దేవునికి దూరంగా చేయబడుతున్నటువంటి వారమేమో. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ఉదయకాల సమయమున దేవుడు మనతో మాట్లాడుచుంది ఏంటంటే, ఇదిగో నీకు ఇచ్చినటువంటి జీవితాన్ని నీవు ఖర్చు చేయడంలో, ఈ లోకంలో సమస్యలు అనే సుడిగుండంలో నువ్వు వెళ్తూ ఉంటున్నప్పుడు, ఈ లోకంలో ఎదురవుతున్నటువంటి సవాళ్లను నీవు జయించలేక ఓడిపోయి జీవితాన్ని చెడుకు హింసలకు అలవాటు పడి నీ విలువలను నీవు దిగజార్చుకుంటున్నావా? లేదు దీన్ని జయించగలను అని యోసేపు వలె, లేదు దీన్ని జయించగలను నిరూపించుకోగలను అని దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోల వలె మనం నిలబడగలుగుతున్నామా అని దేవుడు మన ముందుంచుతూ ఉంటున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు జయించినట్లయితే జీవ కిరీటం నీతో ఉంటుంది. జీవ కిరీటం అనేది శాశ్వతమైనది, అది నిత్య జీవ సంబంధమైనది, అది యుగయుగాలు మనతో ఉండేటటువంటిది. దాన్ని పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నామా? మన కుటుంబం కంటే మనకు సంతోషం ఏం లేదు, మన తల్లిదండ్రుల గౌరవం కంటే మనకు సంతోషం ఏం లేదు, మన విలువ కంటే మనకు సంతోషం ఏం లేదు. ఈరోజు అన్ని నీ చుట్టూ ఈ విధంగా పాడు చేసేటివి ఉంటుండొచ్చు, కానీ ఏది నీతోని రాదు. మనం శోధన జయించేటటువంటి వ్యక్తులుగా ఉండాలా, ఓడిపోయే వ్యక్తులుగా ఉండకూడదు అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దినమును బట్టి సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, శోధను జయించలేక ఓడిపోయి బ్రతుకుతున్నామేమయ్యా. ఈరోజు శోధన జయించడం వల్ల ఇదిగో మీరిస్తున్న వాగ్దానములు మేము పొందుకొని నిత్య జీవము, జీవ కిరీటము మేము పొందుకునేటటువంటి నెమ్మదిని అనుభవించేటటువంటి స్థితిని మీరు ఇవ్వగలుగుతున్నారు అని నీ వాక్యం ద్వారా అందించినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో అయ్యాదేవా ప్రభు అని కన్నీళ్లు విడుస్తున్నటువంటి బిడ్డలందరి పక్షాన ప్రార్థిస్తూ ఉంటున్నాను. నీ కృపను అనుగ్రహించి సహాయం చేసి దీవించి ఆశీర్వదించి వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితం, వారి ఉద్యోగ ప్రయాణాలను మీరు దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.